ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై.
మనలో చాలామంది ఎన్నో రకాల సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. సమస్య పరిష్కారం కోసం తిరగని చోటంటూ ఉండదు. ఇక మీకు ఆ దిగులు అక్కర్లేదు. శ్రీ Sai వారాహిదేవి జ్యోతిషాలయం బాబాగారి ఆశీర్వాదంతో గురువు గారు మీకు ప్రతి సమస్యకి పరిష్కారాన్ని చూపిస్తారు. కేరళ తాంత్రిక్ గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. మీకున్న సమస్య ఎటువంటిదైనా సరే, ఆర్థిక సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబంలో సమస్యలు, ప్రేమ, వివాహం, అత్తాకోడళ్ళ సమస్య, భార్యాభర్తల మధ్య సమస్య, స్త్రీ వశీకరణం, అలాగే పురుష వశీకరణం, శత్రు వశీకరణ, లక్ష్మీ వశీకరణ, ఎటువంటి సమస్యలకైనా గురువు గారు తంత్రం వేసి వెంటనే మీ సమస్యని పరిష్కారం చేయగలుగుతారు. ఇరవై నాలుగు గంటల్లోనే ఫోన్ ద్వారానే మీ సమస్యకి పరిష్కారం గురువుగారు తప్పకుండా చెప్తారు. గురువు గారిని సంప్రదించాల్సిన phone number double nine zero eight double two four one double four.
ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, తల్లి కాస్త మౌనంగా రెండు నిమిషాలు ఇది విను చాలమ్మా. సరిగ్గా ఇది వింటున్న క్షణంలోనే నీకు ఒక మంచి శుభవార్త వినేలా నేను చేస్తాను. చెప్పాలంటే ఈ సందేశం పూర్తయ్యే లోపే నువ్వు ఒక చక్కటి వార్త వింటావు అని చెప్పి బాబాగారైతే అంటున్నారండి. నాపై నమ్మకంతో పూర్తిగా ఇది విను, తర్వాత జరిగే అద్భుతం ఏంటో నీ కళ్ళతో నువ్వే చూస్తావు అని చెప్పి బాబాగారు అంటున్నారు. మరి బాబాగారు మనకి ఎలాంటి సందేశాన్ని పంపించారో తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇక బాబాగారి సందేశం గురించి చూస్తే, తల్లి నీ కళ్ళతో నువ్వే ఆశ్చర్యపోయి చూస్తావు, నీ తండ్రికి ధన్యవాదాలు కూడా చెబుతావు, వింటావు కదమ్మా అని చెప్పి అంటున్నారు. మరి బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో ఖచ్చితంగా తెలుసుకునే తీరాలి. తన పిల్లలందరి కోసం ఎలాంటి సందేశాన్ని పంపించారో తెలుసుకునే తీరుదాము. ఇక మనం ఆ బాబాగారు చెప్పిన మాటల్ని విందామా? తల్లి, నువ్వు ఖచ్చితంగా నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా జరిగి తీరుతుంది. ఇక దానికి అసలు తిరిగే ఉండదు. బాబాగారు ఒక్కసారి నీకు మాట ఇచ్చేశారు అంటే శ్రద్ధగా నాపై నమ్మకంతో విను, మిగతావన్నీ కూడా నేను మారుస్తాను. ఒక హామీ నీకు ఇచ్చేశాను, దీని గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు, వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. మరి అంతగా బాబా ఇచ్చిన మాట ఏంటి అంటే, చూడు తల్లి, రెండే రెండు నిమిషాలు మౌనంగా వినమ్మా చాలు. నీ Sai తండ్రి నీకు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో అన్నీ నీకు అర్థమవుతాయి. జాగ్రత్తగా వినమ్మా. ఇది నీ Sai సత్యవాక్కు, ఖచ్చితంగా నువ్వు విని తీరాల్సిందే. వింటావు కదా?
నువ్వు ప్రతిరోజు కూడా నా దగ్గరకు వచ్చి, బాబా నా జీవితానికి సత్యం నువ్వే, సకలం నువ్వే, విద్యాబుద్ధులు నువ్వే, అలానే వివేకం కూడా నువ్వే. నా ఈ జీవన ప్రయాణంలో నేను చేసే యుద్ధానికి విలయము నీవే, అలానే ప్రళయం కూడా నీవే, శాంతము నీవే, నా సర్వగుణాలకు అధిపతివి కూడా నీవే. మీరే Sai నా ప్రతి దానికి కూడా కారణం. నువ్వు పోసిన ఈ ప్రాణం మిమ్మల్ని ప్రార్థిస్తూ పిలుస్తూ ఉంటే ఎందుకు మీరు అంతగా మౌనంగా ఉంటున్నారు? ఎందుకు మీరు పలకడం లేదు చెప్పండి? నాకు జరిగిన ప్రతి అవమానాన్ని కూడా నేను దిగమింగుకొని నాకు నేనే ధైర్యం చెప్పుకుంటూ నడుస్తూనే ఉన్నాను. అవును బాబా, అసలు నేను ఎంత బాధపడుతున్నానో మీకు తెలియని విషయం ఏమీ కాదు, మీకు అంతా తెలుసు. మీరు రోజు చూస్తూనే ఉన్నారు మీ కల్లారా. మీరు చూసి కూడా అలానే ఉంటే ఎలా బాబా? మీరు నా బాధని అలా చూస్తూ మౌనంగా ఎలా ఉండగలుగుతున్నారు? నా బాధ మీకు అర్థం కావడం లేదా? మౌనంగా ఉంటే ఇక కుదరదు బాబా. ఖచ్చితంగా నాకు ఎలా అయినా సరే మీరు ఈరోజు సమాధానం చెప్పి తీరాల్సిందే అని చెప్పి అడుగుతున్నావు కదమ్మా. అవును బాబా, నా బాధలను కష్టాలను చూస్తూనే ఉన్నారు కదా. అవును తల్లి, చూస్తున్నాను. అలానే నీ ప్రార్థనలన్నీ కూడా నేను వింటూనే ఉన్నానమ్మా. ఏది కూడా వదలడం లేదు, ఏది కూడా నేను విస్మరించడం లేదు. అయినా సరే నువ్వు నాకు ప్రశ్నార్థకంగా ఉన్న ఈ జీవితాన్ని ఎందుకు ఇచ్చావు బాబా? ఇప్పుడైనా సమాధానం చెప్పండి అని నువ్వు నన్ను అడుగుతూనే ఉన్నావు కదా. అదే విషయంతో నీలో నువ్వే కుమిలిపోతూ నన్ను అడగలేకపోతున్నావు. కొన్నిసార్లు ఎంత అడగాలని ప్రయత్నించినా సరే మొహమాటంతో వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నావు. తల్లి, అలా నువ్వు వెళ్ళాల్సిన అవసరం లేదమ్మా. నీ తండ్రి దగ్గర నువ్వు నిర్మోహమాటంగా ఉండొచ్చు. నువ్వు ఈ సమస్యల నుంచి ఎక్కడికి కూడా దూరంగా పారిపోవాల్సిన అవసరం లేదమ్మా. నీకు తోడుగా నేను ఉన్నాను కదా, ధైర్యంగా ఉండు. తల్లి, ఒక్కటి చెప్పనా, ఏదైనా సరే నువ్వు ఒక కార్యం చేయాలనుకున్నప్పుడు ప్రతిసారి కూడా నీ తండ్రిపై భారం వేసి చూడు. ఎన్నోసార్లు నీకు నేను చెప్పాను కదా, అక్కరలేని ఆలోచనలతో ఎందుకు సతమతమవుతున్నావు? భయాందోళనలతో నిన్ను నువ్వే ఎక్కువగా నిరాశపరుచుకుంటున్నావు. ఇవన్నీ ఎందుకు? నీలో నువ్వే ఎంతని కుమిలిపోతావు చెప్పు. ఇవన్నీ నీకెలా తెలుసు Sai అని అంటున్నావా?
తల్లి, నువ్వు ఎవ్వరి దగ్గరైనా విషయాలు దాచవచ్చు, కానీ నీ Sai తండ్రి దగ్గర ఏదీ దాచలేవు. ఒకవేళ నువ్వు దాచినా నీ మనసు, కళ్ళు నాతో నిరంతరం మాట్లాడుతూ ఉంటాయి, అన్నీ చెప్పేస్తాయి. అందుకే ఏదైనా ధైర్యంగా నాతో చెప్పుకో, నీకు ఎలాంటి కీడు జరగదు. అలానే ఎలాంటి ఆపద కూడా నీ దగ్గరకు రానివ్వను. ఇక నీ కోరిక తీరడం కాస్త ఆలస్యమైందా? భయపడకు, బాధపడకు. నీ గురించి నువ్వు ఎవ్వరికీ కూడా సంజాయిషి చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరి ముందు నువ్వు తల వంచాల్సిన అవసరం అంతకన్నా లేదు. అలాంటి పరిస్థితి ఎప్పటికీ కూడా నీకు రాదు. నేను అస్సలు రానివ్వను. భయపడకమ్మా, నీ తండ్రి ఎప్పుడూ నీతోనే ఉన్నారు కదా. ఇక నీకెందుకు భయమో, నీకెందుకు దిగులు చెప్పు. నువ్వు కోరినవన్నీ అందించే నీ Sai తండ్రి నీకు తోడు ఉండగా ఇక నీకు భయమేలా? తల్లి చూడమ్మా, ప్రతి ఒక్కరి జీవితంలో కష్టకాలం, చెడు రోజులు అన్నవి ఖచ్చితంగా వస్తాయి. అవి ఎలాంటివి అంటే, నువ్వు ఏ తప్పు చేయకపోయినా సరే కొన్ని బాధల్ని నువ్వు అనుభవించాల్సిందే. అయినా సరే బాధపడకు, అలాంటి వాటి గురించి ఎక్కువగా ఆలోచించకు. ఎన్ని కష్టాలు ఎదురైనా నాపై నమ్మకంతో ఉండు చాలు. తల్లి, ఇలా నువ్వు నాపై పెట్టుకున్న అపారమైన ప్రేమను, నమ్మకాన్ని చూస్తే నాకు ముచ్చటేస్తుంది. నేను నీకు దాసిగా నీతోనే ఉండిపోతానమ్మా, ఎక్కడికి వెళ్ళను. అలానే నేను నీకు ఇచ్చిన వాకులను, సత్యవాకులను కూడా నిలబెట్టుకుంటాను. నా బిడ్డలకు ఎప్పుడూ కూడా ఇబ్బందికరమైన పరిస్థితులను నేను అస్సలు ఏర్పరచను. నువ్వు కోరే కోరికలు ఎలాంటివైనా సరే వాటిని సవ్యంగా జతచేర్చి మరీ నీ కోరికను నేను తీరుస్తాను. సంతోషంగా ఉండు. నేను చెప్తున్నాను కదా, ఇక నీకు భయం ఎందుకు? అలానే తల్లి గుర్తుపెట్టుకో, ఎన్ని కష్టాలు, సమస్యలు, బాధలు ఉన్నా సరే నవ్వుతూ ఉండడం అలవాటు చేసుకో. ఇలా ఉంటే నీ జీవితం కూడా ఖచ్చితంగా మారుతుంది అని తెలుసుకో. అమ్మా తల్లి, వెనక్కి వెళ్ళి నీ గతాన్ని మార్చుకోలేకపోవచ్చు, కానీ ముందుకు వెళ్ళి నీ భవిష్యత్తుని బంగారంలా చేసుకోవచ్చు. ఇలా చూడమ్మా, నీ కోసం నేను పడే తపన ఈరోజు నీకు తెలియకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో ఒకరోజు అది బయటపడుతుంది.
అప్పటి వరకు కాస్త ఓపికతో ఉండు చాలు. మనసుని కాస్త కుదుట పెట్టుకో, కుదుటపరుచుకో, ప్రశాంతంగా ఉండు ఉంచుకునేందుకు ప్రయత్నించు. నిన్ను అవమానించి బాధపెట్టిన వారి కోసం అసలు నువ్వు ఎందుకు ఇంతలా ఆరాటపడుతున్నావు, ఎందుకు ఇంతలా ఆలోచిస్తున్నావు చెప్పు. ఇలా ఆలోచించి మనసుని పాడు చేసుకోకు. నీలో నీకే తెలియని ఒక మంచి లక్షణము, గుర్తింపు ఉంది. ఎవరి మీద ఆధారపడకుండా దాన్ని నువ్వే స్వయంగా బయటపెట్టు. ఖచ్చితంగా విజయం సాధిస్తావు. అలానే నీకైనా శుభవార్తలు అన్నీ కూడా తెచ్చిపెట్టే బాధ్యత నీ తండ్రిగా నాది. ఇక అనవసరంగా ఆలోచించకు, నిన్ను నువ్వు తక్కువ చేసుకోకు, నీ ధైర్యాన్ని కోల్పోవద్దు. నీకు తోడుగా నేను ఉన్నాను కదా. నిన్ను అనేవారంటూ ఇక్కడ ఎవరూ లేరు. అలానే ఎవరూ కూడా నీకు సాయం చేయరు అని చెప్పి తెలుసుకో. ఎవరో ఏదో అన్నారని లక్ష్యాన్ని ఆపుకోకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళు. అన్నీ మారుతాయి. ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండు తల్లి. నీ Sai తండ్రి ఎల్లవేళలా నీకు తోడుగా ఉండగా నువ్వు దేనికి కూడా భయపడాల్సిన అవసరం లేదు, కంగారు పడాల్సిన అవసరం అంతకన్నా లేదమ్మా. ఇకపై ఏది ఇక్కడ నీకు వ్యతిరేకంగా జరగదు. నమ్మకంతో ధైర్యంగా ఉండు. మిగతావన్నీ కూడా నీ Sai తండ్రి చూసుకుంటారు. హాయిగా ఉంటావు కదా అని బాబాగారు అయితే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది Sai భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోవద్దండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.